11 సీట్లు మాత్రమే కోల్పోవడం జరిగిందంటే 164 సీట్లు మన కూటమే గెలిచాం. 25 ఎంపీలకి 22 ఎంపీలు నెగ్గాం. ఇది ఒక చరిత్ర. మరి అలాంటి ఎందుకంటే అంత అవకాశం కూడా ఈ రాష్ట్రం మరి విడిపోయిన తర్వాత 14 ముందు కంటే ఎక్కువ నష్టం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో 19-24లో చాలా నష్టం జరిగింది మనకి. నష్టం అంటే ఆర్థికంగానే కాదు, మన ఇమేజ్ కూడా, ఈ రాష్ట్ర బ్రాండ్ కూడా దెబ్బతింది. పరిశ్రమలు కానీ ఇతర ఏదైతే ప్రపంచ స్థాయిలో మన రాష్ట్రంలో పరిశ్రమలు పెడితే ఇక్కడ రాజకీయ ఒత్తిళ్ళకి మరి ఇబ్బందులు పెడతారు కాబట్టి ఉన్న పరిశ్రమలే, కొత్త పరిశ్రమలు కాదు కదా, ఉన్న పరిశ్రమలు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇవన్నీ ఆర్థికంగానే కాదు, ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువతకు కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఉద్యోగ అవకాశాలు లేక చాలా ఇబ్బందులు పడ్డాం. అభివృద్ధి లేదు. ఏదో అరాకొరా అప్పులు చేసి సంక్షేమం పేరుతో ఆ వైసీపీ నాయకులు బాగుపడ్డారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అప్పుల పాలైపోయి చాలా నష్టం జరిగింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు, మళ్ళీ ఆయన అయితేనే ఈ గాడి తప్పిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలడు, సమర్థవంతమైన నాయకుడు ఉండాలని మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం అందరం కూడా కూటమిగా ఏర్పడి మరి మంచి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. మనం జనసేన పవన్ కళ్యాణ్ గారిని కూడా చూస్తే మనం కూడా ఆయన అభినందించాలి. ఆయన పదవుల కంటే ముఖ్యం ఈ రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా మరి సమర్థవంతమైన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అభివృద్ధి చెందుతుంది కాబట్టి ఆయన పూర్తి సంపూర్ణ మద్దతు ఇచ్చి ఒక కుటుంబంలా మనం ముందుకు వెళ్తున్నాం. మళ్ళీ కూటమి ఇంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్ రావడం జరిగింది. ఏ ఎలక్షన్ వచ్చినా సరే మనం కూటమిగా ఉన్నప్పుడు ప్రతి ఎలక్షన్ కూడా మనమే నెగ్గవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలందరూ కూడా, ఎందుకంటే ఇది అందరూ కూడా ఓటేసేది కాదు, సుమారుగా 2,50,000 మంది పైచిలుకుంటే ప్రతిపాడులో ఓటర్స్, అందులో 5,000 మంది ఓట్లే ఉన్నాయి ఇప్పుడు గ్రాడ్యుయేట్స్. అంటే చదువుకున్న పట్టభద్రులు ఎవరైతే ఉన్నారో వారికే ఓటు ఉంటుంది. కాబట్టి మళ్ళీ మనందరం కూడా చెప్పాలి వాళ్ళందరికీ కూడా. ఒక్కొక్కటి ఇప్పుడు 7 నెలలు అయింది మనం అధికారంలోకి వచ్చి, మనం చూస్తున్నాం, మీరు అందరూ చూస్తున్నారు. ఒక పక్క అమరావతి, ఒక పక్క పోలవరం, మరి ఇలాంటి మన చూసుకున్నట్లయితే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి మనం అందరం కూడా గట్టెక్కించి ఈరోజు కేంద్రం 11,000 14,000 కోట్లు కూడా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇవన్నీ మనం సాధించుకుంటున్నామంటే కూటమిలో మరి ఆ రోజు ఉన్నాం బట్టే కేంద్రం సహకారం చేస్తుంది మనకి. భవిష్యత్తులో కూడా మరి ఇంకెన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు జరగాలంటే మన కూటమిని ఇంకా బలపరచాలి, బలంగా మనం ముందుకెళ్ళాలి, మనం చేసే పనులన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. కాబట్టి మీరందరూ కొంచెం ఒక నెల రోజులు కష్టం అనుకోకుండా గ్రామాల్లో, ఎందుకంటే నాకు తెలుసుండి 75 గ్రామాలు ఉన్నాయి మనకి ప్రత్తిపాడు నియోజకవర్గంలో. ఒక నగర పంచాయతీ గ్రామానికి వచ్చి 10 నుంచి 15 ఓట్లు మించి లేవు. పెద్ద గ్రామాలు అయితే ఒక 27-30 ఓట్లు ఉన్నాయి. ఏలేశ్వరం అయితే ఏమన్నా 100-150 ఉండొచ్చు నాకు తెలుసుంది. కాబట్టి మీరు అందరూ నాయకులందరూ దృష్టి పెట్టినట్లయితే ఇది ఎలక్షన్ పెద్ద గొప్ప విషయం కాదు. 5,000 ఓట్లు మనం వేయించుకోవటం. ఎందుకంటే మనకు ప్రత్యర్థి వైసీపీ నుంచి కూడా అభ్యర్థి లేరు, ఉంటే టీచర్స్ నుంచి ఉండొచ్చు, యూటీఎఫ్ నుంచి అంటున్నారు. సరే, ఎవరున్నా కూడా మనకు అనవసరం. మనందరం కూడా కలిసికట్టుగా మరి ఇంకా బలంగా మనం ముందుకి వెళ్తున్నాం కాబట్టి మరి మీరందరూ కూడా మరి అనేదా భావించకుండా ఒక నెల రోజులు కష్టపడి మరి నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నా విజయానికి సహకరిస్తారని కోరుకుంటూ, ముఖ్యంగా ఎందుకంటే పూర్తి విషయాలన్నీ కూడా మన చిరంజీవి గారు మనకు చెప్తారు ఎలా చేయాలన్నది. ఇక్కడ సింబల్ ఉండదండి, మనందరం గమనించవలసింది. సైకిల్ కానీ గ్లాస్ కానీ కమలం కానీ గుర్తుండవు. పేరు, నా పేరు మాత్రమే ఉంటుంది, పేరాబత్తుల రాజశేఖర్ అని ఉంటుంది. దాని దగ్గర ఒకటే అని, ఒకటే అంతే, ఒకటో నెంబర్ ఒకటి వేయాలి. అక్కడ ఇంటూ కానీ లేకపోతే ఎస్ కానీ నో కానీ అని పెట్టకూడదు. ఒకటే వాళ్ళు ఇచ్చిన పెన్నతో ఒకటే అని వేసినట్లయితే అని చెప్పాలి మనందరికీ. ప్రతి ఓటర్కి కూడా ఒకటే గుర్తు వేయాలి మనం, రెండో కానీ మూడో కానీ ఓటు వేయకూడదు. ఇవన్నీ వివరాలన్నీ కూడా మన ఎమ్మెల్సీ చిరంజీవి గారు వివరంగా చెప్తారు. కాబట్టి మీరందరూ నా అభ్యర్థిత్వాన్ని బలపరిచి నన్ను గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.